ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్ క్రీమీ చికెన్ మటర్ గ్రేవీ. ఒక్కసారి ఇలా ట్రై చేస్తే మీ చేతి వంటకు అందరూ ఫిదా అవ్వాల్సిందే.
కర్రీ సూపర్గా ఉంది.
మ్యారినేషన్ కోసం చికెన్లో ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా లేదా చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, ఇంకా నిమ్మరసం వేసి బాగా కలిపి దీనిని కనీసం 30 నిమిషాలు పక్కన పెట్టండి. గ్రేవీ పేస్ట్ కోసం కడాయిలో ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలను దోరగా వేయించి చల్లారాక మిక్సీ జార్లో వేసి టొమాటో ముక్కలు, జీడిపప్పు మరియు మసాలా దినుసులు వేసి మెత్తని పేస్టులా చేసి పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో కొంచెం నెయ్యి, ఆయిల్ వేసి మ్యారినేట్ చేసిన చికెన్ వేసి మూత పెట్టి 10 నిమిషాలు ఉడికిస్తే చికెన్లో నీరంతా బయటకు వచ్చి ముక్క సగం ఉడుకుతుంది. ఇప్పుడు అందులోనే పచ్చి బఠానీలు వేసి ఒకసారి కలిపి మరో 2 నిమిషాలు ఉంచండి. ముందుగా తయారు చేసుకున్న ఉల్లిపాయ, టమాటా పేస్ట్, పచ్చిమిర్చి వేసి బాగా కలిపి మసాలా నుంచి నూనె పైకి తేలే వరకు ఉడికించి చివరిగా కసూరి మేతి, ఫ్రెష్ క్రీమ్ లేదా పాల మీద మీగడ వేసి కలపండి. చివరిగా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేస్తే చికెన్ మటర్ కర్రీ రెడీ. ఈ కర్రీని చపాతీ, రోటీ లేదా బగారా రైస్తో తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి.